నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి తాజా పర్యటనలో అత్యంత వివాదాస్పదంగా అలాగే విషాదాంతంగా ముగిసినటువంటి సత్తెనపల్లి రెంటపాళ్ల పర్యటన, మరి ఏదైతే ఆ పర్యటనలో సింగయ్య అనేటువంటి ఒక దళితుడు మృతి చెందటం, దానిపైన కేసు నమోదు కావటం, ఆ తర్వాత ఈ విచారణ పరిణామాలు అన్నీ కూడా చర్చనీయాంశంగా మారుతున్నటువంటి క్రమంలో ముఖ్యంగా నలుగురు అధికారులు వాళ్ళే లీకు వీరులుగా మారారు, ఈ కేసును పక్కదారి పట్టించారు అనేటువంటి ఆరోపణలు కూడా వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఈ కేసు వ్యవహారంలో మరొక తాజా కీలక పరిణామం మరి సంచలనంగా మారింది. మరి పూర్తిగా సింగయ్య కేసులో అధికారులపైన వస్తున్నటువంటి ఆరోపణలు కావచ్చు, లేదా అధికారులు మరి వ్యవహరిస్తున్నటువంటి తీరు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, సింగయ్య మృతి కేసులో మరో కీలక పరిణామం. ఇప్పటి వరకు లీక్ వీర్లు అంటూ ఒక నలుగురు అధికారుల పేర్లు విన్నాం. ఇప్పుడు ఇది నలుగురు కాదు, ఐదో వ్యక్తి ఉన్నారు. అంటే అదేదో టెంపర్ అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఉంటుంది, అందులో కూడా కోర్టుకి వెళ్ళేంత వరకు నలుగురే నిందితులు అని చెప్పేసి అంటారు. కానీ కోర్టులో జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళి చెప్తాడు నలుగురు కాదు సార్ ఐదుగురు అని చెప్పేసి అని. ఈ రోజున అట్లాగే కనిపిస్తుందా, లేకపోతే అసలు ఈ కేసు వ్యవహారంలో పోలీసులు మీద వస్తున్నటువంటి ఆరోపణలు, మొదటి నుంచి కూడా పోలీసుల పైన ఈ రకమైనటువంటి విమర్శలు చూస్తూ ఉన్నాం, వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన ఎట్లా చూడాలి సార్ ఇది?
అంటే అక్కడ ఆ టెంపర్ సినిమాకి ఈ టెర్రర్ ఈ సినిమాకి కొద్దిగా తేడా ఉంది. ఏది వాళ్ళు నలుగురు కరుడు కట్టినటువంటి కరోడాలు, వాళ్ళు ఎక్కడ తప్పించుకుంటారో అని చెప్పి ఇన్స్పెక్టర్ ఏం చేశాడు, వాళ్ళని ఇరికిచ్చాడు. వాళ్ళని ఇరికించడం కోసం తను కూడా ఆ కేసులో నిందితుడిగా అతను ఇస్తాడు. ఇక్కడేంటి, ఇక్కడ ఈ ఐదుగురు కరుడు కట్టిన వాళ్ళే అన్నమాట. అంటే ఇవాళ అసలు ఆంధ్రప్రదేశ్లో పోలీసు శాఖ పైన ఇప్పటికీ ఈ ప్రభుత్వానికి పట్టు దొరకలేదా? అంటే ఇప్పటికీ పోలీసు శాఖలో జగన్మోహన్ రెడ్డి పట్టు సడలలేదా? అంటే బ్లాక్ షీప్, అదేదో సినిమాలో రజనీకాంత్ ఏంటి మేమే ఏదో బ్లాక్ షీప్ అంటుంటాడు ఒకడు. ఇప్పుడు ఆ బ్లాక్ షీప్ను గుర్తించడంలో వైఫల్యమా, ఏరివేతలో వైఫల్యమా? అంటే డబ్బు కమ్ముడు పోతున్నారా? మీరు చెప్పారు ఏది ఆ సింగయ్య ఆ కారు టైర్ల కింద నలిగిన ఆ దృశ్యం. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అప్పుడు? ఆ రెంటపాళ్ల పోవాలన్న దీంట్లో ఎక్కడ ఆ పర్యటన ఆపాల్సి వస్తుందో అని నిర్దాక్షిణ్యంగా అతను ఈడ్చి పక్కన పడేసి వెళ్ళిపోయారు. అసలు జగన్లో నీకు అపరిచితుడు ఏది, రెంటపాళ్ల పర్యటన వెళ్తూ సింగయ్యని తొక్కిన ఘటనలో జగన్ ఎలా బిహేవ్ చేశాడు? లేదు నిన్న బంగారుపాలెం అక్కడ ఎవరు వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుని ఒకటి తల పగిలితే ఏదో కొద్దిగా నాలుగు చుక్కలు బ్లడ్ వస్తే అది కాస్త పోలీసులు కొట్టారని తోసి అతను చేసిన యాక్షన్.
అసలు చెయ్యి చూపించటం ఎస్పీకి what is this అని ప్రశ్నించటం పదే పదే. అంటే ఇప్పుడు అతన్ని పరామర్శిస్తానంటాడు ఆ ఎస్పీ. అక్కడ నిజంగా చాలా అభినందించాలి. ఆయన మీరు దిగటానికి వీల్లేదు, మీరు దిగితే మిమ్మల్ని భద్రత కల్పించడం మాకు కత్తి మీద సామని ఆ క్యాన్వాయిని ముందుకు తీసుకెళ్తామన్నారు. ఇక్కడ నిజంగా నీకు మానవత్వం ఉంటే నువ్వు ఏం చేసేవాడివి? సింగయ్య ఆ మరణం దగ్గర వెంటనే ఆపేసేవాడివి, టూరు క్యాన్సిల్ చేసుకునేవాడివి, అతని ప్రాణాలు కాపాడే యత్నం జరిగేది. సరే, అసలు ఆ రోజు ఏం చేశారు? అసలు అది తన కారు కాదు, అది జగన్ కారు కాదు, దేవినేని అవినాష్ అనుచరుడు కారు అని అసలు తప్పుడు సమాచారం ఇచ్చారు. ఆ 0001 దాని మీదకు దోశారు. ఆ ఇచ్చిన సమాచారం ఎవరు అంటే అక్కడ ఉన్నటువంటి క్రైమ్ బ్రాంచ్. అతను అక్కడ జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకుడు ఒకడు దాన్ని తప్పుదారి పట్టించారని, దాంట్లో దగ్గర దగ్గర 1.5 కోటి డబ్బు చేతులు మారిందని, తలశిల రఘురాం అతనే దీనికి ప్రధాన కారణం అన్నారు, సూత్రధార అన్నారు. ఏది జగన్ కారు కాదు, అది దేవినేని అవినాష్ అనుచరుడు కారు అని చెప్పి ఈ వక్రీకరించడంలో, ఈ తప్పుదారి పట్టించడంలో తనకు తెలిసినటువంటి సిఐకి ఫోన్ చేసి అతను చెప్పాడని, ఆ సిఐ ఇవాళ వైసీపీ మొత్తం సమాచారం అంతా చేరేస్తోంది అతనేనని ఎప్పటికప్పుడు. పిఎస్ఆర్ ఆంజనేయులు అనుచరులని వీళ్ళంతా కూడా, పిఎస్ఆర్ ఆంజనేయులు మనం చూసాం అప్పట్లో వీళ్ళంతా పరారీ అయిపోవడం, ఆ కేసులు, అటు పిన్నెల్లి బ్రదర్స్, లేకపోతే ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి, వీళ్ళందరికీ పరారీలో ఉన్న వాళ్ళందరికీ సమాచారం ఇస్తోంది పిఎస్ఆర్ ఆంజనేయులు, అతని వేగులు అని అప్పుడు వచ్చిన కథనాలు. అంటే మనం అంటోంది అదే, ఏది ఇప్పుడు ఈ ఘటనలో ఆ వీడియో కనుక బయటకు రాకపోయి ఉంటే జగన్మోహన్ రెడ్డి కారు అనేవాళ్ళు కాదు, అది కాస్త దేవినేని అవినాష్ అనుచరుడి మీదకు పోయేది.
మరో వివేక కేసులాగా.
ఏది వీళ్ళు ఆధారాలు ధ్వంసం చేయడంలో అసలు నీకు అది కిరాతక హత్యనే గుండెపోటుగా చిత్రించారు. బాత్రూంలో చనిపోయాడన్నారు, రక్తం కక్కుని చనిపోయాడన్నారు, 7 గొడ్డలి వేట్లు, పోస్ట్ మార్టం నివేదిక వచ్చేదాకా దాన్ని ఏంటి అసలు హత్యగా చూపించకుండా అసలు కట్లు కట్టి రక్తం తుడిచి 2 లీటర్ల బ్లడ్ అనమాట. పోస్ట్ మార్టం కోసం సునీత గనక పట్టుపట్టకపోతే అయిపోయేది. ఫ్రీజర్లో కూడా పెట్టేశారు ఆ బాడీని, ఆ పూలు జల్లేశారు, పూలదండలు వేశారు, ఇక క్రమేషన్కి సిద్ధం చేశారు. అప్పుడు సునీత పట్టుబట్టి పోస్ట్ మార్టం చేయించడం వల్ల అది కిరాతకంగా చంపారు అని బయటపడింది. అసలు చంపింది కూడా ఇవాళ వాళ్ళ కుటుంబ సభ్యులే. ఏది కడప లోక్సభ సీటు కోసమే జరిగింది. అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి, అక్కడ వైసీపీ రాష్ట్ర సమన్వయ కార్యదర్శి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అందరూ జైలుకి వెళ్ళిన పరిస్థితుల్లో అవినాష్ రెడ్డి ఏంటి జైలుకి వెళ్లకుండా తన ఎంపీ పోస్ట్ ఉపయోగించుకుని ఏదో టెక్నికల్గా చూపించాడు. ఇక్కడ ఇది ఏది సింగయ్య మరణం, చివరికి సింగయ్య భార్యనే బెదిరించి ప్రలోభపరిచి అంబులెన్స్లో అనుమానాలు ఉన్నాయి, అక్కడ ఏం జరిగిందో అని జగన్మోహన్ రెడ్డి పిలిపించుకుని ఒత్తిడి చేసి చెప్పించడం. ఈ కేసు నుంచి జగన్మోహన్ రెడ్డిని బయటేయటం కోసం ఎంతమందిని బలి చేస్తున్నారు? ఇప్పుడు క్రైమ్ బ్రాంచి ఆ ఇన్స్పెక్టర్ ఎవరు, ఇంకా ఇంకొక ముగ్గురు నలుగురు మరి మొత్తం అంతా మీదేసుకుని ఇవాళ ఇదంతా కూడా జగన్కి సంబంధం లేదని చూపించే ప్రయత్నం. ఇప్పుడు ఇందులో ఎంత డబ్బు చేతులు మారింది, ఇంకెంతమంది అధికారుల పాత్ర ఉంది, దీనిపైన దర్యాప్తు జరిపించాలి. ఎందుకంటే ఇవాళ గుంటూరు SP Satish కుమార్ని ఫూల్ చేశారు. వీళ్ళిచ్చిన ఆధారాలు నిజమే అని నమ్మి ఆయన ఏం చేశాడు, ప్రెస్ మీట్ పెట్టాడు. ఇది జగన్మోహన్ రెడ్డి కారు కాదు అని చెప్పేశాడు. చెప్పి దేవినేని అవినాషు ఏదో 0001 వాహనం, ఆ వాహనాన్ని సీజ్ చేశాము, ఇంకా ప్రాథమిక దశలోనే ఉంది, ఇంకా సమాచారం రావాల్సి ఉంది అని కొంత సేఫ్ జోన్లో ఉన్నాడు. ఇప్పుడు ఆ తర్వాత మూడో రోజు బయటకు వచ్చింది ఈ వీడియో. అప్పుడు అటు ఆ 0001ని సీజ్ చేశారు, జగన్మోహన్ రెడ్డి ఫార్చునర్ కారు కూడా ఇవాళ వాళ్ళ ఆధీనంలోనే ఉంది. అంటే సింగయ్య మరణం వాస్తవం, కారు టైర్ల కింద నలిగిపోవడం వాస్తవం, పూలు చల్లడానికి వచ్చినాడిని తోశారా, అతనంతటతను పడ్డాడా, పక్కటెముకలు ఇరిగిపోయాయి, అక్కడ ఊపిరితిత్తుల్లో గుచ్చుకుని నీకు ఛాతీలో బ్లడ్ చేరింది. పోస్ట్మార్టం నివేదిక స్పష్టంగా ఉన్న నేపథ్యంలో సింగయ్య మరణం కేసులో జగన్మోహన్ రెడ్డి A2, A1 అతనేంటి డ్రైవర్ కావచ్చు, రమణారెడ్డి. ఇక్కడేంటి ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ యాక్ట్ ఎందుకు పెట్టారు? ర్యాష్ డ్రైవింగ్ కాకపోవచ్చు, కానీ నెగ్లిజెన్స్ వాస్తవం, మానవ తప్పిదం, ఇది యాంత్రిక తప్పిదం కాదని MVI report, motor vehicle inspector నీకు ఆ వాహనం తనిఖీ చేశాడు, ఈ వాహనం తనిఖీ చేశాడు. యాంత్రిక తప్పిదం లేదన్న దీంట్లో మరి మానవ తప్పిదం అయినప్పుడు కఠినంగా శిక్షించాలి. ఎవరా మానవులు? డ్రైవర్ ఏమీ ర్యాష్ డ్రైవింగ్ చేయటం లేదు, నెగ్లిజెన్స్ చేసింది డ్రైవర్ రమణారెడ్డా, వివిఐపి జగన్మోహన్ రెడ్డా? ఎవరిది ఇక్కడ నెగ్లిజెన్స్? స్పష్టంగా కనపడుతోంది జగన్మోహన్ రెడ్డి నెగ్లిజెన్స్. ఇచ్చిన షెడ్యూల్ పాటించలేదు, 11ంటికి రెంటపాళ్ళు చేరతానంటే నువ్వు చేరకుండా 7 గంటలు నువ్వు ప్రొసెషన్, అందరినీ వాట్సాప్లు మెసేజ్లు పెట్టి మీ ఇన్ఛార్జీలు మీ మాజీ ఎమ్మెల్యేలు రోడ్ల మీదకు తీసుకొచ్చారు. ఇప్పుడు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, లేకపోతే అతను సత్తెనపల్లి కొత్త ఇన్ఛార్జ్ భార్గవరెడ్డి, గజ్జెల సుధీర్ భార్గవరెడ్డి, అంబటి రాంబాబు, అందరి పాత్ర ఉన్నది. ఇందులో ఆ కారులో ఇంకొక నలుగురు ఐదుగురు ఉన్నారు. అతని పిఏ నాగేశ్వర రెడ్డితో పాటు మాజీ మంత్రులు రజనీ ఉంది, పేర్ని నాని ఉన్నారు, నెక్స్ట్ సుబ్బారెడ్డి ఉన్నారు. అసలు మెయిన్ నెగ్లిజెన్స్ నీకు ఆ డాష్ బోర్డు మీద నుంచున్న జగన్మోహన్ రెడ్డి, ఆ బాయ్నెట్ పైన డ్యాన్స్ వేస్తున్నాడు ఒకడు, ఆ రప్ప రప్ప ఫ్లెక్సీ పెట్టుకుని అతనికి ఈయన షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు, నమస్కారాలు పెడుతున్నాడు. జగన్ నెగ్లిజెన్స్ స్పష్టంగా కనపడుతోంది సింగయ్య మరణంలో. అతను అరెస్ట్ చేస్తారా లేదు వదిలేస్తారా? వాళ్ళ సల్మాన్ ఖాన్నే అరెస్ట్ చేశారు, అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. మరి జగన్మోహన్ రెడ్డికి చుట్టమా చట్టం? అది తేలాల. ఏది చట్టం ఎవరికి చుట్టం కాదనేది రుజువు చేసుకోవాల్సిన బాధ్యత చట్టంపై ఉంది, న్యాయస్థానాలపైన ఉంది. ఈ బ్లాక్ షీప్ ఏది వీళ్ళని ఏరేయాల ముందు. ఇప్పుడు ఉన్నటువంటి పోలీస్ శాఖల్లో ఎవరెవరు బ్లాక్ షీప్గా పనిచేస్తున్నారు, ఇక్కడ ప్రభుత్వ సమాచారం ఎప్పటికప్పుడు ఆ దొంగలు, ఆ నేరగాళ్ళు, నిందితులకి చేరవేస్తున్నారు. ఆ బ్లాక్ షీప్ని గనక మీరు రూట్ అవుట్ చేయకపోతే కష్టం. రాబోయే 4 ఏళ్ళు ఇంకెన్ని సవాళ్లని AP Police ఎదుర్కోవాల్సి వస్తుందో.
Thank you.